చేయడానికి వెనక నుండి నడిపించిన వ్యక్తి కృష్ణ ధర్మ రక్షణ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ తెల్ల దుర్గారావు గారు. అందరూ ముద్దుగా KDR గారు అంటూ పిలుచుకుంటారు. ఆయన్ని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
జై శ్రీరామ్.
పెద్ద పండుగ సంక్రాంతి అంటారు. సంక్రాంతి అంటే
జై.
నిజంగానే అంత గొప్ప భారతదేశమా అని. అప్పుడు చెప్పినటువంటి ఆమె అంశాలు ఏమిటంటే, ఇంకా చెప్పాలి నీకు, భారతదేశంలో ఒక గంగనే కాదు, గోమాత, భూమాత, ధనమాత, ధాన్యమాత, విద్యామాత, భారతమాత అంటూ ప్రతి గొప్ప విషయంలో కూడా మహిళలకే ప్రథమ స్థానం ఇస్తారని చెప్పింది. నిజంగానే నాకు ఆశ్చర్యం, ఆనందం అన్నీ కలిసి ఒకటేసారి ముప్పుమ్మడగా నా మీద పూలవర్షం కురిసినట్టుగా అనిపోయింది. వివేకానంద గారు విశ్వమత సమ్మేళనం అనేది ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు వక్తలు ప్రసంగిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ దైవ గ్రంథాలు, మత గ్రంథాలు పెట్టుకోవడానికి ఒక బల్లను ఏర్పాటు చేశారు. ఈ బల్ల మీద అందరూ వాళ్ళు మత గ్రంథాలు పెట్టారు. పెట్టిన తర్వాత ఒకానొక ప్రబుద్ధుడు వచ్చి వివేకానందతో చెప్తున్నాడు, Mister Vivekananda, look at this, అక్కడ చూడు, అక్కడ అన్ని మత గ్రంథాల కంటే నీ భగవద్గీత కిందనుంది, దీన్ని బట్టే అర్థమైపోతుంది మీ స్థాయి ఏమిటో అని. అప్పుడు వివేకానంద స్పష్టంగా నవ్వి, వెర్రివాడ, పైకి కనిపించేటువంటి ప్రపంచానంతటికీ కూడా ఏరులు ఆ భగవద్గీతరా, అందుకే కిందుంది.
Super super.
నేను ఒక్కసారి కనుక ఆ భగవద్గీతను గట్టిగా లాగితే పైన ఉన్నటువంటి మీ మత గ్రంథాలన్నీ పేక మేడల్లా కూలిపోతాయి.
సూపర్. జై శ్రీరామ్.
నా స్థానం అదిరా అని చెప్పాడు. దీన్ని బట్టి మనకు అర్థమేమవుతుంది? భగవద్గీత పుట్టి సుమారు 5153 సంవత్సరాలు అవుతుంది. అంతకు ముందు పుట్టిన ఏ మత గ్రంథమైనా ఈ శాస్త్రవేత్తలు నిరూపించమని చూద్దాం. దానికంటే వేల సంవత్సరాల క్రితం ఉపనిషత్తులు, అంతకంటే లక్షల కోట్ల సంవత్సరాల క్రితం మన వేదాలు పుట్టినవి. ఇంత గొప్ప సంస్కృతి, సాంప్రదాయాలు, పూర్వ చరిత్ర ఉన్నటువంటి మనల్ని వీళ్ళు హేళన చేస్తున్నారంటే వీళ్ళని గొర్రెలు ఎర్రి వాళ్ళు అనుకుంటా ఏమనాలి? మన హైందవ ధర్మం ఎంత గొప్పదో వీళ్ళకేం తెలుసు? సముద్రంలో అలలు తగ్గిన తర్వాత స్నానం చేద్దామని కూర్చున్నాడట ఒక ప్రబుద్ధుడు.
నాకున్నటువంటి సమస్యలన్నీ తీరిన తర్వాత సమాజ సేవ చేద్దామనుకున్నాడట మరో ప్రబుద్ధుడు. వాడు స్నానము చేయలేడు, వీడు సమాజ సేవ చేయలేడు. ఇలాంటి ఆలోచన ధోరణి ద్వారా మాత్రమే మన హిందూ సమాజం నాశనం అవుతుంది. లే, పైకి లే, ఇదే సరైన సమయం. నీ ధర్మం కోసం, నీ కార్యక్రమాలు నిర్వహించడం కోసం కార్యకర్తగా పనిచేయి. ఈ విజయనగరాన్ని కేంద్ర బిందువుగా మార్చుకొని కలిసి పనిచేయి. ఖచ్చితంగా మనందరం ఏకతాటిపై తయారవుదాం. ఆ తర్వాత మనల్ని ఎవడు ఎదుర్కొంటాడో చూద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూశారు కదా, నర నరాల్లో నర నరాల్లో హిందుత్వ భావజాలం పొంగి పొరలుతున్న ఆ వ్యక్తుల్ని ఆపేవాడు ఎవడు?
జై శ్రీరామ్.
ప్రాణాలకు తెగించి ముందుకు దూకే ఆ కుటుంబ సింహాన్ని ఆపేవాడు ఎవడు?
జై శ్రీరామ్.
మీకోసం మీ అన్నదమ్ములు సిద్ధంగా ఉన్నారు. రండి, పదండి, ముందుకు పదండి, దోచుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళే సోమరులారా సావండి, నెత్తురు మండే శక్తులుండే యువకులారా రారండి, పోదాం పోదాం పై పైకి. ఎటువైపు పోదాం? చీకటి నుంచి వెలుతురు వైపు, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు, సోమరితనం వదిలి శ్రమ వైపు, మెకాలే సిద్ధాంతాల నుంచి మహర్షుల జ్ఞానం వైపు మనం వేసిన ఒక్కొక్క అడుగు కొత్త చరిత్రకి నాంది పలకాలి. ప్రపంచం మన వైపు చూడాలి. ఏం చేయాలి? మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని రక్షించుకోవాలి, మన పూర్వీకుల త్యాగానికి గుర్తునివ్వాలి. ధర్మం కోసం పోరాడే ఎంతో మంది యోధులకి ఆ బాసటగా నిలవండి అయ్యా. మీకోసం చేతులు జోడిస్తూ యావత్ హిందూ సమాజాన్ని వేడుకుంటున్నాం ఈ సభాముఖం ద్వారా. రండి, మాతో చేతులు కలపండి. మీకోసం మేము సిద్ధంగా ఉంటాం. ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధంగా ఉంటాం. మీరు కేవలం నేనున్నానని ఒక భరోసా ఇస్తే చాలు, మేము ఎంతకైనా తెగిస్తాం. హిందూ ధర్మాన్ని ఒక ఛత్రపతి శివాజీ లాగా, ఒక భగత్ సింగ్ లాగా,
జై శ్రీరామ్.
ఒక రాణా ప్రతాప్ సింగ్ లాగా ఖచ్చితంగా కాపాడుకుందాం.
జై శ్రీరామ్. జై
ఐకమత్యంగా ఉందాం. హిందువుల ఐక్యత!
వర్ధిల్లాలి!
హిందువుల ఐక్యత!
వర్ధిల్లాలి!
హిందువుల ఐక్యత!
వర్ధిల్లాలి!